ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura pulao అండి. ఎంతో ఈజీగా అంతకంటే ఎక్కువ టేస్టీగా అయితే చేశానండి. మీకు టైం లేనప్పుడైనా, పిల్లల లంచ్ బాక్స్లోకైనా, ఏదైనా టేస్టీగా తినాలనిపించినా చాలా తక్కువ టైంలో ఇది చేసేసుకోవచ్చండి. మరి దీనికి సైడ్ డిష్ కూడా అవసరం లేదండి. మరి నేను ఎలా చేశానో చూసేద్దాం రండి.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి చూడండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుందామండి. ఇందుట్లో ఒక స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, గరం మసాలా పౌడరు ఒక చిటికెడు. ఇదిగోండి, ఇది బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా అండి. ఈ మూడు వేసేసుకుందాం. ఇందుట్లో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా కలుపుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడు నేను అన్నీ కొంచెం కొంచెం వేసి మ్యాగ్నేట్ చేయడానికే కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేసానండి. ఇంకా కూరలో వేసుకుంటాం కదండి వండేటప్పుడు. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ చికెన్ని ఒక అరగంట నానబెట్టుకుందామండి.
ఇది ఒక కట్ట గోంగూర అండి, కడిగి శుభ్రం చేసుకున్న గోంగూర ఇది. ఇప్పుడు ఇందుట్లో ఒక మూడు పచ్చిమిర్చి వేసి మిక్సీ అయితే వేసేసుకుందామండి.
ఇప్పుడైతే ఎంతో ఈజీగా తయారు రెడీ అయిపోయే gongura pulao అయితే చేసుకుందామండి. ఇదిగోండి, నేను ఒక యాభై గ్రాముల నూనె అయితే వేసానండి. నా దగ్గర అయితే నెయ్యి లేదు, నేను వేయలేదండి, మీరు ఉంటే వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మసాలా దినుసులు అయితే వేసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాము. నిలువుగా చీల్చుకున్న ఉల్లిపాయలు చిన్న రెండండి, మూడు పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నాను. చెక్క, లవంగాలు, స్టార్ యాంట్స్ ఇవైతే వేసానండి. యాలక్కాయలు ఒక నాలుగు వేసాను అనమాట. ఇప్పుడు ఇందుట్లో ఒక్క స్పూను ఉప్పు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే త్వరగా మగ్గిపోతాయి అని చెప్పేసి అయితే నేను ఉప్పు అయితే వేసుకున్నానండి ఒక స్పూను. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇందుట్లో నేను అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అల్లం అయితే ఒక రెండు స్పూన్లు తీసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. టమాటా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. పండు టమాటా ఒక చిన్న టమాటాలు అయితే రెండు వేసుకోండి, పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోండి.
ఇదిగోండి టమాటా పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పెరుగు పెరుగు వేసుకుందామండి. ఒక కప్పుడు పెరుగు అయితే వేసుకున్నాను. పుల్లటిది ఏమి అవసరం లేదండి, మామూలుగానే వేసాను అనమాట. పెరుగు వేసుకోగానే బాగా కలుపుకోవాలండి, లేకపోతే గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి పుదీనా కొత్తిమీర అయితే వేసానండి కొంచెం. ఇది గోంగూర gongura pulao కాదండి, అందుకని చెప్పేసి ఈ గోంగూర ఫ్లేవర్ అంతగా తెలియదండి, అయినా సరే వేసాను అనమాట కొంచెం. ఇదిగోండి ఇది కూడా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఎలా వచ్చిందో చూద్దాము. చూసారా ఎంత వాటర్ వచ్చిందో చూసారండి. ఇప్పుడైతే ఇందాక కొంచెం కొంచెమే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్నర వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూను, ధనియాలు జీలకర్ర పొడి, ఉప్పు అయితే చూసుకొని వేసుకుందామండి. ఎందుకంటే ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసాము, కూర మ్యాగ్నేట్ చేసేటప్పుడు కూడా వేసాం కదండి, అందుకని ఉప్పు అయితే చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని అయితే వేసుకుంటానండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి ఇందులో నేను వేసిన ఉప్పు అయితే. కూర అయితే రెడీ అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఇందులో గోంగూర మిక్సీ పట్టుకున్నాం కదండి, ఒక కట్ట గోంగూర. ఇదిగోండి ఇప్పుడు ఇది వేసేసుకున్నాము. gongura pulao అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇది కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లో ఎసరైతే పోసేసుకుందామండి. ఇదిగోండి ఈ లోటాతో నేను లోటాన్నర అయితే తీసుకున్నానండి రైసు, అందుకని మూడు లోటాల నీళ్ళు అయితే పోస్తున్నాను.
ఇదిగోండి, లోటాన్నర రైస్కి మూడు లోటాల వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇప్పుడైతే మూత పెట్టి మరిగించేసుకుందామండి. ఇదిగోండి, ఎసరు కాగిందో లేదో ఒకసారి చూద్దాము. కాగిపోయిందండి. ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుందాము. ఒక్క అరగంట నానబెట్టుకున్న రైస్ అండి ఇవి. ఇదిగోండి, ఫస్ట్లో నేను చికెన్ ఎంతో ఎంత వేసాను అనేది చెప్పలేదండి. హాఫ్ కేజీ చికెన్ వేసానండి. రైస్ ఏమో ఆరు వందల గ్రాములు వేసానండి. ఇదిగోండి, ఒక్కసారి ఇలా కలుపుకొని ఇంకా అసలు తీయకూడదండి ఇది. ఇంకా గెరటితోటి అయితే కలుపుకోకూడదు అనమాట. రైస్ అనేది ఇరిగిపోద్ది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి, మనం ఇందాక ఉప్పు వేయడం అనేది మర్చిపోయామండి. అందుకని ఒకసారి ఉప్పు ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఒకసారి చూసుకొని వేసుకుందాము. లేదండి, ఉప్పు కూరకు సరిపడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఉప్పు అనేది వేయలేదు. ఇప్పుడు నేను వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను వద్దండి. ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది. చక్కగా నిదానంగా తిప్పుకోవాలండి, మొత్తం కలిసేలాగా. ఆ సాల్ట్ అనేది మొత్తం రైస్కి కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఈ ఆవిరికి త్వరగా ఉడికిద్దండి. మూత తీసి ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు దాకా మనం హైలో పెట్టి ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడైతే ఉడికిపోయింది అనమాట. ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత సిమ్లో, బాగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. లేకపోతే రైస్ అనేది మాడిపోతుందండి. ఇలా కొద్దిసేపు ఒక పది నిమిషాల సేపు ఇలా మగ్గించుకోవాలండి సిమ్లో పెట్టి. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది మగ్గిందో లేదో చూద్దాము. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోయింది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అనేది. రైస్ అనేది ఇరిగిపోకుండా ఎలా వచ్చిందో చూసారా. రెండే రెండు స్టెప్పుల్లో చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చండి ఈ బిర్యానీని. ఇప్పుడు దీన్ని కదపకుండా ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి.
బిర్యానీ అయితే ప్లేట్లో పెట్టుకొని టేస్ట్ అయితే చూసేద్దామండి. సారీ అండి, పద్దాక బిర్యానీ బిర్యానీ అని నాకు వచ్చేస్తుందండి వాడుక భాషలో. ఇదైతే బిర్యానీ కాదండి, పులావ్ అండి.
టేస్ట్ చూసేద్దామండి.
బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. రెండు స్టెప్పుల్లో చేసుకున్నా సరే చాలా టేస్టీగా వచ్చింది. ఇంత టేస్ట్గా వస్తుందని అయితే అనుకోలేదండి. చాలా ఈజీగా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. నేను చేశానని చెప్పడం కాదని కాదు కానండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారనమాట, అంత టేస్టీగా ఉందన్నమాట.